Bigg Boss season nine హౌస్లోకి రాజా రాణి కోసం ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లోకి వారేవా చెఫ్ అయిన సంజయ్ గారు వస్తున్నారు. అయితే హౌస్లోకి కంటెస్టెంట్స్ అందరికీ ఫుడ్ తీసుకొస్తారో ఏమో తెలియదు, కానీ ఆయన ఒత్తి చేతులతోనే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ఇమాన్యుయల్ పరువు కాస్త తీసేశారు. ఇక ఒక రియాలిటీ షోలో వారేవా షెఫ్ సంజయ్కి ఎలా మాట్లాడాలో తెలీదు అంటూ ఇమాన్యుయల్ అభిమానులైతే ఇప్పుడు ఆయన పైన సీరియస్ అవుతున్నారని చెప్పాలి. అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత వారేవా షెఫ్తో కంటెస్టెంట్స్ అందరూ చాలా సరదాగా మాట్లాడుతూ మా కోసం ఏమైనా ఫుడ్ తీసుకొస్తున్నారా అనే డిస్కషన్ చేస్తే, అవును మీ అందరికీ ఇక అద్భుతమైన ఫుడ్ తినిపించడానికే హౌస్లోకి వచ్చాను అంటూ చెప్తారు. ఆ తర్వాత కంటెస్టెంట్స్ అందరూ లివింగ్ ఏరియాకు ఆయన్ను తీసుకుని వెళ్ళి ఆయనతో సరదాగా కబుర్లు చెప్తూ ఉంటారు. ఇక ఇమ్మాన్యుయల్ ఎలాంటి వాడంటే ఒక టెడ్డీ బియర్ లాంటి వాడు అంటూ దగ్గరికి తీసుకొని తలపై ఉన్న ఎర్రగుడ్డను తీసేసి ముద్దాడుతూ ఉంటాడు. ముద్దాడడం వరకు సరే, కానీ ఇక వారేవా సంజయ్ గారు మాత్రం మాట్లాడిన మాటలు జనాలకి కోపాన్ని తెప్పిస్తున్నాయి. ఏంట్రా పైన పట్టా కింద బొట్ట అంటూ ఇక ఆయన ఆయన పైన చేసిన కామెడీకి గాను ఇక వారేవా చెఫ్ అయిన సంజయ్ గారిని ఇమాన్యుయల్ అభిమానులు ఏకిపారేస్తున్నారు. రియాలిటీ షోలో ఎలా మాట్లాడాలో తెలీదా, ఒక రియాలిటీ షోకి వచ్చి ఆయన పరువు గంగలో కలుపుతున్నారు అంటూ తిడుతున్నారు. మరి దీనిపై ఫీలింగ్ ఏంటో కామెంట్.